అప్పటి క్రియల వలన మీకేమి ఫలము? కాబట్టి పాపములో ఉన్నప్పుడు లాభము లేదు, పాపము ద్వారా వచ్చేది లాభము లేదు, పాపము ద్వారా వచ్చేది నష్టమే. పాపము పరిపక్వమై గర్భము ధరించి అది మరణానికి దారితీస్తుందని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి పాపము వల్ల మరణము సంభవిస్తుంది, లాభము లేదు. కానీ నీతి వలన నీకు రక్షణ పుడుతుంది, నీతి వలన రక్షణ పుడుతుంది. అందుకని అంటున్నాడు అక్కడ, అప్పటి క్రియల వలన మీకేమి ఫలము కలుగును? వాటిని గురించి ఇప్పుడు మీరు సిగ్గుపడుతున్నారు కారా? వాటి అంతము మరణము. అంటే బాప్తిసములోనికి రాకముందు ఉన్న క్రియలని కూడా బాప్తిసము అనంతరము మరణము, మరణము. పాతవి గతించెను, ఇవిగో కొత్త వాయెను. మన జీవితాలలో పాత జీవితం మరణానికి గురవ్వాలి. బాప్తిసములోనికి వచ్చిన తర్వాత నూతన జన్మ, బాప్తిసములోనికి వచ్చిన తర్వాత నూతన జన్మ, బాప్తిసానికి వెనుక ఉన్న జన్మ మరణకరమైన జన్మ. వాటిని గురించి ఇప్పుడు మీరు సిగ్గుపడుతున్నారు కారా? వాటి అంతము మరణమే. వెనుక జరిగినటువంటి పాపమును నెమరు వేసుకున్నప్పుడు వాటి విషయాలలో సిగ్గుపడుచు వాటి అంతము మరణము. పాపమునకు అంతము ఉంది కానీ పరిశుద్ధతకు అంతము లేదు, నీతికి అంతము లేదు. పాపము చేసిన వాడు మరణించిన తర్వాత వాడిని గుర్తు చేసుకోరు. వాడు సస్తే చచ్చాడులే, పేడ విరగడైంది అనుకుంటారు. కానీ నీతిమంతులు చనిపోయిన తర్వాత ఎన్ని తరాలకైనా వారిని గుర్తుంచుకుంటారు. కాబట్టి నీతి అనేది మరణము లేదు నీతికి. నువ్వు నీతిని కలిగి ఉంటే నీకు మరణము లేదు. అదే నువ్వు పాపమును కలిగి ఉంటే దాని అంతము మరణము. వాక్యం సెలవిస్తుంది, వాటి అంతము మరణమే. అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటే మీకు ఫలము.